హలో వ్యూవర్స్, ఈరోజు మనం విజయవాడ సిటీకి యాభై కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి నందిగామకైతే వచ్చేసాము. ఈ సంతలో మేకపోతుల యొక్క ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. ఇప్పుడు కనిపిస్తున్నటువంటి రెండు మేకపోతులు కూడా ఒక్కొక్కటి ఇరవై కేజీల వరకు బరువు ఉంటాయని చెప్తున్నారు. వీటి యొక్క ధర రెండు కలిపి పాతిక వేలుగా చెప్తున్నారు. ఇప్పుడు కనిపిస్తున్నటువంటి మేకపోతు వచ్చేసి నలభై కేజీల పైన మీట్ పడుతుందని చెప్తున్నారు. దీని యొక్క ధర ముప్పై ఐదు వేలుగా చెప్పారు. ఇప్పుడు కనిపిస్తున్నటువంటి నాలుగు మే మేకపోతులు కూడా అమ్మకానికి కలవు. ఒక్కొక్కటి ఇరవై కేజీల పైన ఉంటుందని చెప్తున్నారు. వీటి యొక్క ధర ఒక్కొక్క మేకపోతుని పద్దెనిమిది వేలుగా చెప్తున్నారు. ఇప్పుడు కనిపిస్తున్నటువంటి మేకపోతు వచ్చేసి ముప్పై కేజీల వరకు వెయిట్ ఉంటుందని చెప్తున్నారు. దీని యొక్క ధర ఇరవై ఎనిమిది వేలుగా చెప్తున్నారు. ఇరవై ఆరు వేలకైతే ఫైనల్గా ఇస్తానని చెప్పారు. ఇప్పుడు కనిపిస్తున్నటువంటి మేకపోతు పిల్ల వచ్చేసి పదమూడు కేజీల వరకు బరువు ఉంటుందని చెప్తున్నారు. దీని యొక్క ధర పదివేలుగా చెప్తున్నారు. ఇప్పుడు కనిపిస్తున్నటువంటి రెండు మేకపోతు పిల్లలు కూడా ఒక్కొక్కటి తొమ్మిది కేజీల వరకు బరువు ఉంటుందని చెప్తున్నారు. ఈ రెండింటి ధర పదిహేడు వేలుగా చెప్తున్నారు. ఇప్పుడు కనిపిస్తున్నటువంటి మూడు మేకపోతులు కూడా ఒక్కొక్కటి ఇరవై ఒక్క వెయ్యిగా చెప్తున్నారు. ఇరవై ఐదు కేజీల పైనే బరువు ఉంటాయని చెప్తున్నారు.
కొంచెం పట్ట వేస్తా ఈ డెబ్బై ఎందుకు మరి ఇంకా నాలుగు పిల్లలు నిన్న నాకు వద్దులే కానీ.
ఇరవై వేలకైతే ఫైనల్ గా ఇస్తానని చెప్పారు. ఇప్పుడు కనిపిస్తున్నటువంటి మేకపోతు వయసు రెండు సంవత్సరాలుగా చెప్తున్నారు. దీని యొక్క బరువు ముప్పై ఐదు కేజీల పైనే ఉంటుందని చెప్తున్నారు. దీని యొక్క ధర ఇరవై ఏడు వేలుగా చెప్పారు. ఇప్పుడు కనిపిస్తున్నటువంటి మేకపోతులు ఒక్కొక్కటి ముప్పై ఐదు కేజీల పైనే బరువు ఉంటుందని చెప్తున్నారు. దీని యొక్క ధర జత అరవై వేలుగా చెప్తున్నారు. యాభై ఐదు వేలకైతే ఫైనల్ గా ఇస్తానని చెప్పారు. ఇప్పుడు కనిపిస్తున్నటువంటి మేకపోతులు ఒక్కొక్కటి నలభై ఐదు కేజీల వరకు బరువు పడుతుందని చెప్తున్నారు. వీటి యొక్క ధర అరవై వేలుగా చెప్పారు.
ఇప్పుడు కనిపిస్తున్నటువంటి మేకపోతు ముప్పై ఐదు కేజీల పైన బరువు ఉంటుందని చెప్తున్నారు. దీని యొక్క ధర ఇరవై ఆరు వేలుగా చెప్పారు. ఇప్పుడు కనిపిస్తున్నటువంటి రెండు మేకపోతులు కూడా ఒక్కొక్కటి ముప్పై ఐదు కేజీల వరకు బరువు ఉంటుందని చెప్తున్నారు. వీటి యొక్క ధర నలభై రెండు వేలుగా చెప్తున్నారు. ఇప్పుడు కనిపిస్తున్నటువంటి మేకపోతు పిల్లలు వచ్చేసి జత పద్దెనిమిది వేలుగా చెప్తున్నారు.
బాగుపడాలా కేసీఆర్.
పదహారు వేలకి అయితే ఫైనల్ గా ఇస్తానని చెప్పారు.
మాట్లాడు, ఆయన మాట్లాడు.
ఇప్పుడు కనిపిస్తున్నటువంటి మేకపోతు పిల్లలు వచ్చేసి ఒక్కొక్కటి పన్నెండు కేజీల వరకు బరువు పడిద్దని చెప్తున్నారు. ఇరవై వేలకైతే ఫైనల్ గా ఇస్తానని చెప్పారు. ఇప్పుడు కనిపిస్తున్నటువంటి మేకపోతు పిల్లలు వచ్చేసి ఆరు నెలల వయసుగా చెప్తున్నారు. ఒక్కొక్కటి పది కేజీల వరకు బరువు ఉంటుందని చెప్తున్నారు. వీటి యొక్క ధర పద్దెనిమిది వేలుగా చెప్తున్నారు. పదిహేడు వేలకైతే ఫైనల్ గా ఇస్తానని చెప్పారు.